హలో, రాత్రి భోజనం తర్వాత కొంత రొట్టె మిగిలి ఉంటే ఉదయం మేము వాటిని నాశనం చేస్తాము. ఎందుకంటే ఇది తరచూ చెబుతారు, 12 గంటలకు పైగా ఉడికించిన ఆహారం ఆరోగ్యానికి హానికరం. ఇది వదులుగా ఉండే కదలికలు, యాసిడ్ అజీర్ణం మరియు ఫుడ్ పాయిజనింగ్ వంటి సమస్యలకు దారితీస్తుంది. కానీ మిత్రులారా, ఇది విన్నప్పుడు మీరు ఆశ్చర్యపోతారు. పాత రొట్టెను హాని చేయకుండా తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అంటే రాత్రి మిగిలిపోయిన రొట్టె కాబట్టి మీరు అల్పాహారం కోసం తింటే మిగిలిపోయిన రొట్టె. కాబట్టి ఈ పాత రొట్టె యొక్క అనేక ప్రయోజనాలు మీకు తెలియదు. నేటి వీడియోలో నేను మీకు చెప్తాను. మీరు కూడా ఉదయం మిగిలిపోయిన రొట్టె తింటే, అంటే మీరు ఉదయం పాత రొట్టెలు తింటే కాబట్టి మీకు కలిగే ప్రయోజనాలు ఏమిటి? కాబట్టి మీరు ఇవన్నీ తెలుసుకోవాలంటే కాబట్టి మీరు ఈ వీడియోను పూర్తిగా చూడాలి. కాబట్టి స్నేహితులు, ఈ వీడియోను ప్రారంభించండి. వీడియో ప్రారంభించే ముందు మీ నుండి నాకు ఒక చిన్న అభ్యర్థన ఉంది. మీరు తప్పక మా వీడియోను ఇష్టపడాలి మరియు పంచుకోవాలి. మొదటి ప్రయోజనం ఏమిటంటే పాత రొట్టె తినడం అది మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఉంటుంది. ఎందుకంటే మీరు ఉదయం పాత రొట్టెలు తింటే కనుక ఇది మీ రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. మీడానికి ఏమి చేస్తారు? ఖాళీ కడుపుతో ప్రతి ఉదయం ఒక గ్లాసు పాలతో పాత రొట్టె తినండి. మీరు ప్రతిరోజు ఇలా చేస్తే కాబట్టి ఇది మీ చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది మరియు మీరు మీ డిఫ్తీరియా సమస్యను నియంత్రించవచ్చు. మీరు డయాబెటిస్ నివారించాలనుకుంటే మీరు తప్పనిసరిగా పాత రొట్టె తినాలి. ఎందుకంటే ఈ వ్యాధిని నిర్మూలించడానికి రాత్రి నుండి మిగిలిపోయిన పాత రొట్టె సరిపోతుంది. పాలు మరియు పాత రొట్టెతో అల్పాహారం తీసుకోండి. అప్పుడు మీ చక్కెర నియంత్రణలో ఉందో లేదో చూస్తారు. ఎందుకంటే పాత రొట్టెలో గోధుమ యొక్క అన్ని లక్షణాలు ఉన్నాయి. ఉదాహరణకు, ఇది ఫైబర్ మరియు తక్కువ మొత్తంలో ఉప్పు మరియు తీపిని కలిగి ఉంటుంది. ఇది జీర్ణక్రియకు కూడా సహాయపడుతుంది, బరువు తగ్గడానికి మరియు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి సహాయపడుతుంది. ఇది మాత్రమే కాదు, పాత రొట్టె సహాయంతో మీరు మీ రక్తపోటును నియంత్రించవచ్చు. మీరు ఒక గ్లాసు చల్లని మరియు చెడిపోయిన పాలతో మిగిలిపోయిన పాత రొట్టె తింటే ఇది మీ రక్తపోటును కూడా అదుపులో ఉంచుతుంది. మీకు ఏదైనా కడుపు సంబంధిత సమస్య ఉంటే లేదా కడుపు ఆమ్లతతో బాధపడేవారు మరియు మలబద్ధకంతో బాధపడుతున్నారు, పాత రొట్టె మరియు పాలు వాడటం వారికి చాలా ఉపయోగపడుతుంది మరియు అధిక రక్తపోటు ఉన్న రోగులకు ఇది మరింత ఉపయోగపడుతుంది. అందువల్ల HDP ఉన్న రోగులు పాత రొట్టెలను విచ్ఛిన్నం చేసి చల్లని పాలలో 10 నిమిషాలు నానబెట్టాలి.
ఆపై అల్పాహారం కోసం తినండి. పాత రొట్టె మరియు పాలు మీ మనస్సు మరియు శరీరాన్ని ఎలా చల్లగా ఉంచుతాయో అప్పుడు మీరు చూస్తారు. మరియు రక్తపోటును సాధారణంగా ఉంచండి మరియు కడుపు ఆమ్లం మరియు గుండెల్లో మంటను తొలగించండి. మరియు అవి మీ శరీరానికి ఎంత పోషణను అందిస్తాయి. పాత బ్రెడ్ కూడా ఉదయం లేచి వ్యాయామం చేయడానికి లేదా జిమ్కు వెళ్లే వారికి ఎంతో ప్రయోజనం చేకూరుస్తుంది. చాలా జిమ్లు ఉన్నాయి. ఇక్కడ పాత రొట్టెను వ్యాయామంతో తింటారు, ఎందుకంటే పాత రొట్టె తినడం మన శరీరాన్ని బలంగా ఉంచుతుంది మరియు శరీరానికి ఎక్కువ శక్తిని ఇస్తుంది. పాత రొట్టె శరీర ఉష్ణోగ్రతను కూడా నియంత్రిస్తుంది. మీరు వేసవిలో పాలు లేదా పెరుగుతో పాత రొట్టె తింటే కాబట్టి మీరు వేడి వంటి వేడిని నివారించవచ్చు మరియు మీరు మీ శరీర ఉష్ణోగ్రతను నియంత్రించవచ్చు. పాత రొట్టె తినడం కూడా సన్నని ప్రజలకు చాలా మేలు చేస్తుంది, ఎందుకంటే పాత రొట్టెలోని ఫైబర్ మరియు ప్రోటీన్ మీ శరీరాన్ని చాలా బలంగా మరియు శక్తివంతంగా చేస్తాయి. అందువల్ల సన్నగా ఉన్నవారు ఉదయం ఖాళీ కడుపుతో పాత రొట్టె తినాలి. పాత రొట్టె తినడం వల్ల ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ రోజు పాత రొట్టెను వృథా చేయకుండా ఉదయం ఖాళీ కడుపుతో తినడం ప్రారంభించండి. కాబట్టి మిత్రులారా, ఇవి పాత రొట్టె తినడం వల్ల కలిగే ప్రయోజనాలు. పాత రొట్టె తినేటప్పుడు మీరు తప్పక పరిగణించవలసిన ఒక విషయం ఉంది. మీరు అల్పాహారం వద్ద రాత్రి మిగిలిపోయిన రొట్టెను తింటారు మరియు మిగిలిన ఉదయం రొట్టె రాత్రి తినడానికి. కానీ ఇది 2 రోజుల కంటే ఎక్కువ లేదా 3 రోజుల ముందు కాల్చినట్లయితే మీరు దానిని అస్సలు తినకూడదు. నేటి వీడియో కోసం అంతే. నేటి వీడియో మీరు ఆనందించారని ఆశిస్తున్నాము. ఈ వీడియోను మీ స్నేహితులు మరియు పరిచయస్తులతో పంచుకోండి. ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో తప్పకుండా షేర్ చేయండి.